సభావేదికను అలంకరించిన గౌరవమైన మంత్రివర్యులు యువనాయకుడు లోకేష్ గారికి వేదికను అల్లంఘించిన మంత్రివర్యులు భరత్ గారికి శాసనసభ్యులకు మరియు వేదిక అల్లంఘించిన రాకేష్ గారికి మరియు సోమిటి వెంకటేశ్వర గారికి పెద్దలకు ప్రజాపతినిధులకు ఇక్కడికి విచ్చేసిన ఆర్యవశ్య సోదరి సోదరి మున్లకు పెద్దలకు అందరికీ నమస్కారాలు పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటిలో రోజు కంబైన్ జిల్లాగా ఉన్న నెల్లూరులో వారి యొక్క పూర్వీకులు ఉండేవారు వారు మద్రాసులో జన్మించారు తర్వాత వారు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి రైల్వేలో జాయిన్ కావటం తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాలని వారు సబర్మతి ఆశ్రమంలో గాంధీ గారి యొక్క ఆ ఆధ్వర్యంలో చేరటం అక్కడ అనేక ఉద్యమాల్లో అటుపు సత్యాగ్రహం కావచ్చు క్విట్ ఇండియా కావచ్చు వీటి పాల్గొనటం జైలు పోవటం ఆ తర్వాత మన కృష్ణ కృష్ణా జిల్లాలో గాంధీ గారి యొక్క ఆశ్రమంలో తర్వాత ఇక్కడ నుండి ఇక్కడి నుంచి యాక్చువల్గా ఈ యొక్క స్వతంత్రం కోసం పోరాటం జరిగింది అయితే వారు ఈ పోరాటాలు చేస్తూ హరిజనుల కోసం అరిజనులకి దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని ఉద్యమాలు చేసి దాన్ని సాధించడం జరిగింది అలాంటి వ్యక్తి ఈరోజు యాభై ఎనిమిది రోజులు యాభై ఎనిమిది రోజులు నిరాహార తీసి ప్రాణాలు అర్పించారు ఇప్పుడు వీడియోలో చాలా చక్కగా వీడియోలో చూపించడం జరిగింది అటువంటి వ్యక్తికి ఒక స్టాచ్యూ చేయాలని లోకేష్ గారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పటం ముఖ్యమంత్రి గారి వెంటనే సిఆర్డీఏకి ఆదేశించడం జరిగింది ఆదేశించిన వెంటనే అథారిటీలో పెట్టి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఉండే ఈ స్థలాన్ని ముఖ్యమంత్రి గారే స్వయంగా దీన్ని నిర్ణయించారు దేవమని దీని వెంటనే ఇవ్వటం జరిగింది దీన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారుకే కంప్లీట్ చేస్తామని రాకేష్ గారు చెప్తున్నారు నిజంగా రెండు వేల పదహారు కంప్లీట్ చేయాలి దానికి ఏదైతే సిఆర్టీఏ నుంచి మా సపోర్ట్ ఏం కావాలో అవన్నీ నూటికి పన్నూరు రూపాయలు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను